నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విమర్శలు మీ గౌరవాన్ని తగ్గిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకట విమోచన గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు మానసికంగా కాస్త ఇబ్బంది పడుతుంటారు. ఆధ్యాత్మికపరమైనటువంటి సహకారం తీసుకుంటూ ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఆదాయ మార్గాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారిని కుంకుమతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. అలాగే ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం వలన కొన్ని రకాల సమస్యలు కూడా దూరం చేసుకోగలుగుతారు. వివిధ రూపాల్లో కుటుంబ సభ్యులతో మాట్లాడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు భాగస్వామ్య వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో వైరవ భావాలతో ఉండకూడదు. మానసికమైనటువంటి సంతోషాలు పొందుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు ఏదైనా మాటల సందర్భం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఎదుటివారు చెప్పేది వింటూ ఉండాలి. అనవసరమైనటువంటి కోపములు ఆవేశములు తెచ్చుకోకూడదు. ఇక చదువులను కూడా అశ్రద్ధ చేయకుండా విలువైనటువంటి సమయాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ధార్మికపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలను సమర్పణ చేయండి.
కన్యారాశి వారు ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. సమయ భావన ఒత్తిడికి గురి చేస్తుంది. వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తుంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో ఆర్థిక వ్యవహారిక విషయాలు చర్చకొస్తుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టమహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోండి. వృశ్చిక రాశి వారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ భగవంతుని యొక్క అనుగ్రహం చేత త్వరలో సమస్యలు తొలగిపోతాయి. అలాగే మానసికమైనటువంటి ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. వేరు వేరు రూపాలలో పెద్దవారిని కలుసుకుంటారు. ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారి దండకమును పారాయణం చేసి తమలపాకులతో పూజించండి. ధనుసు రాశి వారు ఈరోజు ఉద్యోగ వ్యాపార పరంగా మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. అకారణంగా ఎదుటివారితో శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. జీవిత భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకమును నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు ఉపాధి విద్యా సంబంధమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నమ్మిన సిద్ధాంతాలను అవలంబిస్తూ ఉంటారు. ఎదుటి వారితో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉంటుండాలి. గుంభనంగా కనిపిస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ సంతోషాలతో వాటిని అధిగమిస్తూ ఉంటారు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీ యొక్క కష్టము భవిష్యత్తును ఆనందమయంగా తీర్చిదిద్దుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి.
మీనరాశి వారు ఈరోజు విశ్రాంతిని కోరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆర్థిక విషయాల గురించి చర్చలు చేస్తుంటారు. సమీప బంధువులను, స్నేహితులను కలుసుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.